ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా అనుదినము ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. అవును, ప్రతి ఉదయము కూడా ఆయన అనుగ్రహిస్తున్న ఈ నూతన ఆయుష్కాలపు దినాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఆయనతో ఈ దినచర్యను, ఆయన ప్రత్యక్షపు వాక్కుతో ఈ దినచర్యను ప్రారంభించినట్లయితే మనకి క్షేమము, సమాధానము, నెమ్మది, విడుదల ప్రభు వలన మనకి కలుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఈ దినము చూడని వారు, గత రాత్రే అవును గతించిపోయిన వారు ఎంతో మంది ఉన్నారు. కానీ ఈ ఉదయకాలం మనము సజీవంగా ఉన్నామంటే మన మంచితనం కాదు, మన గొప్పతనం కాదు, కానీ యేసయ్య కృప మాత్రమే, ఆయన ప్రేమ మాత్రమే. ఇటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న మనము మిక్కిలి ధన్యులము. కాబట్టి మన పడకల నుంచి లేచి మన హృదయ అంతరంగాల్లో ఏ భయము, ఏ కలవరము, ఏ వ్యాకులత ఉండినప్పటికీ వాటిని యేసు నామములో గద్దిస్తూ ఆయన అనుగ్రహిస్తున్న ప్రత్యక్షపు వాక్కుతో, దేవుని యొక్క వాక్యముతో మన హృదయాన్ని నింపుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు 37వ అధ్యాయము 4వ వచనమును చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును కదా, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉన్నది. ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయ వాంఛ ఏమై ఉన్నది ఈ ఉదయకాలం? నీ యొక్క హృదయ అంతరంగాన్ని పరిశీలన చేసే దేవుని ఎదుట నీ యొక్క హృదయాన్ని కుమ్మరించు, నీ ఆత్మను కుమ్మరించు. అవును, ఆయనకు మొరపెట్టు, ఆయన యందు సంతోషించు, యెహోవాను బట్టి సంతోషించు. ఆయన నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఎవరిని బట్టి సంతోషిస్తున్నావు నీవు? నీవు ఎవరిని బట్టి సంతోషించినా ఎవరు నీ హృదయ వాంఛలను తీర్చలేరు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వారు కొంత మటుకే వారు చేయగలరేమో. ఒకవేళ నీ సొంత బిడ్డలవ్వచ్చు, భర్త అవ్వచ్చు, భార్య అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. నీ హృదయ వాంఛలన్నీ తీర్చేవారు ఎవరు ఈ లోకంలో ఉండరు. అవును, నీ హృదయ వాంఛలన్నీ తీర్చేది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మరి ఒక వచనములో అంటూ ఉంటాడు కదా, మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యాలు మీ జీవితాల్లో. అవును, మనం ఊహించనివి కూడా ఎంతోమంది అవును మరి న్యూ కపుల్స్గా ఉన్నవారు కావచ్చు, మరి అవును యవన కాలములో ఎంతోమంది ఎన్నో సర్ప్రైజ్ గిఫ్ట్స్ అంటూ ఇస్తూ ఉంటారు. కానీ వారి జీవితాల్లో ఎన్నో సమస్యలు, వారి జీవితాన్ని ముందుకు కొనసాగిస్తూ ఉండగా ఎన్నో పోరాటాలు, ఎన్నో యుద్ధాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కానీ యేసుక్రీస్తు ప్రేమ అటువంటిది కాదు. ఆయన నీ హృదయవాంఛను తీర్చే దేవుడు. ఆయనను బట్టి సంతోషించు. ఈ లోక మనుషులను బట్టి నీవు సంతోషిస్తూ ఉన్నావా? నీ కుటుంబీకులను బట్టి సంతోషిస్తూ ఉన్నావా? మంచిది. కానీ నీ హృదయ వాంఛను తీర్చే దేవుని బట్టి మరీ అధికముగా సంతోషించు. ఎందుకంటే ఆయనే నీ హృదయ వాంఛను తీర్చే దేవుడు. తలంపు పుట్టక ముందే నీ ఆలోచన ఎరిగిన దేవుడు, నీ వాంఛ ఎరిగిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ, ఇటువంటి గొప్ప దేవాతి దేవుని కలిగి ఉన్న మనము ఎంత ధన్యులము. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. ఆయన మన కొరకు తన సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడు. అవును, పరిశుద్ధుడైన దేవుడు మన పాపములను తన పైన వేసుకున్నాడు. అవును, పాపశాపముతో నిండి ఉన్న మన జీవితాలను పరిశుద్ధపరిచి పరలోక వారసులుగా నిలబెట్టాడు. ఇంత ప్రేమ ఈ లోకములో మనము ఎక్కడా కనుగొనలేం, ఎవరి ద్వారా పొందుకోలేం. కాబట్టి ఇటువంటి ప్రేమ చూపిన యేసయ్యను బట్టి సంతోషించు. ఈ ఉదయకాలం ఏ భయము నిన్ను కమ్ముకొని ఉన్నది? ఏ కలవరము నిన్ను కమ్ముకొని ఉన్నది? వాటన్నిటి నుంచి కూడా మరి విడిపించే దేవుని బట్టి సంతోషించు. నా దేవుడు నాలో ఉన్నాడు, నా యేసుక్రీస్తు నాలో ఉన్నాడు, నా యెహోవా దేవుడు నాలో ఉన్నాడు. నేను ఆయనను బట్టి సంతోషిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన నా భయముల నుంచి విడిపించే దేవుడు, నా కలవరము నుంచి విడిపించే దేవుడు, నా శత్రువుల నుంచి నన్ను విడిపించే దేవుడు. అవును, ఎవరైతే నాకు కీడు చేయాలని పొంచి ఉన్నారో, ఎవరైతే నా మీద నన్ను అవమానించాలని, నన్ను గాయపరచాలని, నాకు హాని చేయాలని ఎవరైతే పొంచి ఉన్నారో వారందరి నుంచి విడిపించే నా దేవునిని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. ఆయన బలాన్ని బట్టి సంతోషిస్తున్నాను, ఆయన ప్రేమను బట్టి సంతోషిస్తూ ఉన్నాను, ఆయన పరిశుద్ధతను బట్టి సంతోషిస్తూ ఉన్నాను, ఆయన త్యాగము నా కొరకు చేసిన రక్షణ క్రయధనమును బట్టి సంతోషిస్తూ ఉన్నాను, ఆయన నాకు ఇచ్చిన నిత్య జీవాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. కనుక ఆయన నా హృదయవాంఛలు తీర్చే దేవుడు. నేను అడుగు వాటికంటే అత్యధికమైనవి, నేను ఊహించు వాటికంటే గొప్పవి ఆయన నాకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన కృప భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో, ఆయన యందు భయభక్తులు గలవారి పట్ల ఆయన తలంపులు, ఆయన మార్గములు ఆకాశము అంత ఉన్నతంగా ఉన్నవి అని మనము చదువుకుంటూ ఉంటాం దేవుని వాక్యములో. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఆయన ఆలోచన, ఆయన తలంపు, ఆయన మార్గము నీ పట్ల చాలా ఉన్నతమైనది, శ్రేష్టమైనది. నీవు చేయవలసినది ఒకటే, నీ ప్రభువుని బట్టి సంతోషించు, ఆయన గొప్ప కార్యాలను బట్టి సంతోషించు, ఆయన గొప్ప నామాన్ని బట్టి సంతోషించు, ఆయనను ఘనపరచు. ప్రియ సహోదరి సహోదరుడా, తద్వారా ఈ దినమంతటికి నీ జీవితం అంతటికి కావాల్సిన మెండైన కృప, సమాధానం, ఆశీర్వాదం సమృద్ధిగా నీకు లభిస్తాయి. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, కృపగలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మేము యెహోవాను బట్టి సంతోషించే వారముగా ఉండాలి. ఎందుకంటే నీవే మా హృదయ వాంఛలను తీర్చే దేవుడో. ఎంతో మంది బిడ్డలకు ఎన్నో హృదయ వాంఛలు, గృహాన్ని నిర్మించుకోవాలని, ఉన్నతంగా వివాహం జరిగించుకోవాలని, ఆర్థికంగా ఎంతో మంచిగా స్థిరపడాలి అని, మంచి ఉద్యోగాన్ని పొందుకోవాలని, ఎడ్యుకేషన్లో అవును ప్రభువా మంచి ర్యాంక్ సంపాదించాలని ఎన్నెన్నో హృదయవాంఛలు. అవును ప్రభువా, తల్లిదండ్రులుగా, బిడ్డలుగా, స్నేహితులుగా ఎంతో మందికి ఎన్నో హృదయ వాంఛలు ఉంటాయి. ఆ హృదయ వాంఛలన్నీ తీర్చే దేవుడవు నీవే. ఈ ఉదయకాలం నీవు అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కులో నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా ప్రతి ఉదయము కూడా లేచి ఈ దినం నా ప్రభువుని ఏ విధంగా సంతోషపెట్టాలి, నేను ఆయనలో ఏ విధంగా సంతోషించాలి, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, నీలో సంతోషించే బిడ్డలుగా. అవును ప్రభువా, యెహోవాను బట్టి సంతోషం, ఆయనే నా బలము, ఆయనే నా ధైర్యము, ఆయనే నా రక్షణ శృంగము, నా కోట, నా ఎత్తైన కోట ఆయనే, నా ఉన్నత దుర్గము ఆయనే అని నిన్ను బట్టి సంతోషించే బిడ్డలుగా, నిన్ను బట్టి అతిశయించే బిడ్డలుగా, నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకునే బిడ్డలుగా, నిన్ను బట్టి బలాన్ని పొందుకునే బిడ్డలుగా, నిన్ను బట్టి నమ్మిక కలిగిన బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. వారికి కలిగిన కలవరముల నుంచి, భయముల నుంచి, దుఃఖము నుంచి, సమస్య నుంచి, వ్యాధి నుంచి నజరేయుడైన యేసు నామములో విడుదల దయచేయండి, స్వస్థత దయచేయండి, రక్షణ దయచేయండి. ఈ దినమంతటికి కావలసిన సమాధానము, మెండైన కృప నీ బిడలకి అనుగ్రహించమని నీ కృప కలిగిన హస్తాలకు నీ బిడలను అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.